మహేశ్వరం నియోజకవర్గంలోని తుమ్మలూరు గ్రామంలో గత సంవత్సర కాలం నుండి రోడ్డు పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. గ్రామం నుండి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎన్నిసార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా ఫలితం మాత్రం శూన్యం. రోడ్డు సరిగ్గా లేక మట్టి పోసి కంకర వేసి పనులు మాత్రం నామమాత్రంగా నిలిచిపోయాయి. ఇలా ఉండడం వలన ఇప్పటి వరకు ఆ రోడ్డులో ఎన్నో ప్రమాదాలు సంభవించాయి. అయినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడం పట్ల గ్రామస్తులు ఈరోజు తుమ్మలూరు గేట్ వద్ద ధర్నా నిర్వహించారు. తుమ్మలూరు గ్రామ యువకుల ఆధ్వర్యంలో శ్రీశైలం హైవేపై రోడ్డు మార్గాన్ని దిగ్బంధం చేసి నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఇయర్ అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇరవై ఇరవై ఐదు యాక్సిడెంట్ అయినాయి. నిన్న నిన్న సాయంత్రం కూడా ఒక కారు పల్టీ కొట్టింది, అది ఇద్దరు గాయపడ్డారు.
అలాగే ఎన్నిసార్లు తమ సమస్యను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా స్పందన రాకపోవడంతో ఈరోజు వినూత్నంగా గ్రామ బొడ్రాయికి వినతిపత్రం ఇచ్చి వినూత్నంగా నిరసన చేపట్టారు.
మేము ఏమంటున్నాం అంటే కాంట్రాక్టర్ అసలు మేము ఎంత సార్లు కవర్ రెస్పాన్స్ అవుతలేడు. మన లోకల్ కూడా ఏమంటున్నాం అంటే అందరూ గ్రామ యువకులకు పార్టీలకు అతీతంగా ఏమంటున్నాం అంటే మాకు కావాల్సింది రోడ్ వెంటనే పూర్తి చేయాలి.
ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామానికి అసంపూర్తిగా మిగిలి ఉన్న రోడ్డు పనులను వెంటనే చేపట్టి తమ సమస్యను పట్టించుకోవాల్సిందిగా వ్యక్తం చేస్తున్నారు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మేము కాంట్రాక్టర్ వన్ ఇయర్ పడతాను, వన్ ఇయర్ దాకా ఇంకెంతమంది చచ్చిపోవాలి? ఈ తుమ్మలూరు నుంచి తుమ్మలూరు గేట్ వరకు రెండున్నర కిలోమీటర్లు, అవతల మూడు కిలోమీటర్లు. ఇటు అవతల తుమ్మలూరు నుంచి మహేశ్వరం వరకు ఇంకా రోడ్డు పనులు స్టార్ట్ కాలేదు. ఈ రెండు రెండున్నర కిలోమీటర్లు మాత్రం స్టార్ట్ అయ్యి మన ఒక క్రేటా పడ్డది, నిన్న ఈవినింగ్ ఒక కారు పడ్డది. ఎంత ఎంతమంది గాయపడ్డాక, ఎంతమంది ప్రాణాలు పోయాక వాళ్ళు మేలుకుంటారు? ఇంకా అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్ని వెంటనే పూర్తి చేయాలి. మేము కోరుకున్నది గ్రామ యువకులు పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నాం ఏంటంటే మా గ్రామానికి సంబంధించిన విషయం కాబట్టి అందరు దయచేసి వెంటనే ఈ ఈ రోడ్ని కంప్లీట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు సబితారెడ్డి గారు, అదేవిధంగా అనితారెడ్డి గారు జెడ్పీ చైర్పర్సన్ కూడా కొంచెం వెంటనే స్పందించి నిధులు వెంటనే ఇచ్చి మాకు ఈ రోడ్డు కంప్లీట్ చేస్తే వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ ఇష్యూ పైన గత సీఎం పేషీలో కూడా మేము రెఫరెండం ఇవ్వాల్సి లాస్ట్ టైం ఇచ్చేసినాము. సీఎం పేషీలో కానీ ప్రజావాణిలో ఇచ్చినా కానీ ఇప్పటి వరకు దాని గురించి ఎలాంటి చలనం లేదు. ఆల్రెడీ క్యూ న్యూస్ లాంటి వివిధ ఛానల్స్కి కానీ పత్రికలు ఇచ్చినా కానీ ప్రజాప్రతినిధుల నుంచి కానీ ప్రభుత్వ సంస్థల నుంచి ఎలాంటి చలనం లేదు. ఇప్పుడు లాస్ట్ టూ వీక్స్లో నుంచి డైలీ ఒక టూ వెహికల్ పల్టీలు కొడుతుంది. నేను చెప్పేది ఏంటంటే హైట్ అవసరాన్ని మించి హైట్ పెంచుతున్నారు. అక్కడ ఏనే ఉంది, ఏనే దగ్గర మిషన్ పెడితే ఒక చిన్న వాటర్ పైప్ లైన్ ఉంది. ఆ పైప్ లైన్ ఒక తగ్గించరాకుండా రైట్ దాదాపు ఆరు ఫీట్లు పెంచడం వల్ల ఇన్ కేసు ఇప్పుడు ట్వంటీ స్పీడ్లో పోతేనే అది కారు పల్టీలు కొడుతుంది. రేపు రోడ్ మొత్తం కంప్లీట్ చేసిన సిక్స్టీ సెవెన్ స్పీడ్లో ఇది పల్టీలు కొడుతుంది అనుకో, బాధ్యత ఎవరు వహిస్తారు? ఇప్పుడు మేము రోడ్ తగ్గించమంటే వాళ్ళ కాంట్రాక్టర్ ఏమంటున్నారంటే రోడ్డుకి దాదాపు మేము కోటి కోటి రూపాయలు ఖర్చు పెట్టాం, రోడ్డు తగ్గించమంటారు. సేమ్ కోటి రూపాయలు ఖర్చు పెట్టింటారు, ప్రాణం పోతుంది, మీరు ఆ కోటి రూపాయలు విలువ అవుతుందా? మీకు ప్రాణం విలువ కన్నా ఎక్కువ మీ కోటి రూపాయలు అనుకుంటే ఇప్పుడు రేపు ప్రాణాలు మీరు మేము ఏదో చెప్తున్నాం, మాకు బాండ్ పేపర్ రాసేయండి, కాంట్రాక్టర్ కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా సరే మేము దీని బాధ్యత మొత్తం వహిస్తాము, రోడ్డు ఎత్తు పెంచుతాం అంటున్నారు. రోడ్డు ఎత్తు కాదు, రోడ్డు తగ్గించదంటే మేము మేమందరము ఈ పని చేయడానికి ఒప్పుకుంటాం. దయచేసి మీ అంటే మేము పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు అందరినీ ఎవరిని ఎలాంటి అలిగేషన్ చేయకుండా మేము ఓన్లీ యువత మాత్రం ముందు కదిలికి వచ్చాం. ఎందుకంటే వీళ్ళు ఒక లిమిట్స్ ఉంటాయి, ప్రజాప్రతినిధులు అంటే ఆ పార్టీకి చెప్పిన లిమిట్స్ మాత్రం నడవగలుగుతారు. మాకు ఎలాంటి లిమిట్ లేదు, మాకు కావాల్సింది మాకు road. We want justice! We want justice!
ఇప్పుడు ఈ ఊరు నుంచి ఇంకా వేరే ఊరికి ఎక్కడ వెళ్తుంది? మహేశ్వరం మండలం.
కదా, అది కూడా చెప్పేసి ఇంతమంది కూడా ఇక్కడ దగ్గర నుంచి వెళ్తారు, అది చెప్పండి.
యాక్చువల్గా ఒక హెడ్ క్వార్టర్ ఉంది ఇక్కడ.
అది అది కూడా.
దాదాపు కందుకూరు డివిజన్లో నాలుగు మండలాలు ఉన్నాయి. కందుకూరు, కామన్గల్, కర్తా మండలంలో ఒక ఇరవై విలేజ్లు అప్రాక్సిమేట్లీ తీసుకుంటే దాదాపు ఎనభై నుంచి వంద విలేజ్లు అవుతాయి. అంటే వంద విలేజ్ల వాళ్ళు ఈ రోడ్లో నడుస్తుంటారు. అయినా గవర్నమెంట్కి ఎలాంటి చలనం లేదు. మేము ఇదే చెప్పినాము. ఎందుకు ఇంకా మన శ్రీశైలం హైవే నుంచి బెంగళూరు వరకు కనెక్టివిటీ రోడ్ ఇది ఒకటే రోడ్ ఉంది, వేరే రోడ్ ఏం లేదు. అయినా వాడిని పట్టించుకోమంటే వాళ్ళు చెప్పే వరకు మీరు ఏం చెప్పినా నేను చేయను, నా దగ్గర అమౌంట్ శాంక్షన్ అంత వరకు నేను, నాకు ఇది ఒక్కటే రోడ్ కాదు.